హలో ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్న లేటెస్ట్ వెరైటీ ఆఫ్ శారీస్ ఏంటో తెలిస్తే మనం షాపింగ్ చేయటం కూడా ఈజీ అవుతుంది. సో మన మైండ్లో కలర్, అసలు ఏం కొనాలనుకుంటున్నాం, ఎంత రేంజ్, ఈ మూడు మైండ్లో పెట్టుకొని షాపింగ్కి వెళ్తే మన షాపింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అసలు ఫస్ట్ మనకి ఏం కావాలి, ఏ ఈవెంట్కి ఎంతలో పెట్టి కొనుక్కోవాలి అనేది బడ్జెట్ అనేది ఖచ్చితంగా మన మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత వెళ్ళే ముందు మన బీరువాలో మనకి ఏమేం కలర్స్ ఉన్నాయి అవన్నీ మైండ్లో పెట్టుకొని, లేని కలర్ ఏది అనేది పర్టికులర్గా మన మైండ్లో పెట్టుకొని వెళ్ళాలి. లేకపోతే ఎవ్రీ టైం ఏమవుతుందో తెలుసా అండి, ఒక సంవత్సరం ఒకే రకమైన కలర్స్ని మనం సెలెక్ట్ చేస్తాం. అంటే మన మైండ్ లేటెస్ట్ ఇప్పుడు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కలర్ అనేది ట్రెండింగ్ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కలర్ వచ్చి పీచ్ కలర్ అండి. సో అనుకోకుండా మన మైండ్ ఏది కొన్నా పీచే కొంటారు చూడండి, ఇంటికి వచ్చినాక అరే రే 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 ఇది ఉందే నాకు అనిపిస్తుంది. సో ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు మన శారీస్ ఏమేమి ఉన్నాయి, ఏ కలర్ అయితే అస్సలు వద్దు, ఏ కలర్ కొనుక్కోవాలనేది ఫిక్స్ అయ్యి వెళ్ళాలి మనం షాపింగ్కి. అండ్ బడ్జెట్ ఒకటి అన్నా కదా, సో వెరైటీ ఏం కొంటారు మరి? సో ఇప్పుడు నేను మన ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, నా బడ్జెట్ వచ్చి ఒక ఎయిట్ థౌజండ్, నేను ఏం కొనాలి? ఆల్ the time కంచిపట్టేనా? లేదండి, చాలా చాలా లేటెస్ట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అది ఏంటో ఒక్కొక్కటి నేను చూపిస్తా చూడండి, ఓకేనా? So first type bandhani. Bandhani అనేది చాలా ఫ్యాషన్ ఉంది. ఇందులో మూడు రకాలు ఉంటాయండి. సో ఇది ప్యూర్ కంచి అండి, కంచి బాందిని. సో కంచి బాందినిలో ఇదేమో బ్లౌజ్, ఓకేనా? సో కంచి బాందినిలో మన రకాలు చూడండి. ఇది ఈ బార్డర్ వచ్చి కంచి కంచి పట్టు. సో ఇది వచ్చి మనకి నైన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది, ఓకేనా? అలాగే ఈ బాందినిలో ఇక్కడ పైతని వస్తుంది, అలాగే ఈ బాందినిలో ఇక్కడ పటోలా వస్తుంది. సో ఇది స్టార్టింగ్ రేంజ్, అంటే కంచి బాందిని అనేది మనకి స్టార్టింగ్ రేంజ్, తర్వాత పైథని, తర్వాత పటోలా. ఇవి చాలా అంటే చాలా లేటెస్ట్ వెరైటీ అండి బాందిని, కంచి బాందిని. ఇది ఐటమ్ నెంబర్ వన్. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది ఎప్పటికీ కూడా మన కంచిపట్టు ఎలాగైతే ఓల్డ్ కాదో ఇది కూడా ట్రెడిషనల్ అనమాట. మహారాష్ట్ర వాళ్ళ ట్రెడిషనల్ శారీ. ఇదేంటంటే పైథని. సో పైథానీ శారీస్ అనేది వాళ్ళ పెళ్ళిళ్ళల్లో వాటిలో కడతారు. ఇది very light weight and very fashion fashionable sari అండి పైథని. సో ఇది ప్యూర్ పైథని చూడండి.
మనకి ఇది సెవెంటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటుంది. అంటే ఇందులో వెరైటీస్, ఓకేనా. ఇందులో లక్ష రూపాయల వరకు ఉంటుంది. అంటే ఈ వీవ్, ఈ పైథానీ అనేది ఎంతవరకు వచ్చింది అనేది ఇందులో మునియా బార్డర్స్ అనేవి ఉంటాయి. మునియా అంటే ఇట్లా లైన్స్ లాగా ఉంటాయి. సో నాకు పర్టికులర్గా నాకు ఇట్లా నెమళ్ళు కావాలని చెప్పి నేను కొనుక్కున్నా అండి. జనరల్గా పళ్ళు మొత్తం పైథానీ ఉంటుంది ఇది. సో అది కూడా నేను చూపిస్తా. సో బ్లౌజ్ అంతా కూడా ఇలా పైథానీ హ్యాండ్స్ వచ్చినాయి. సో ఇది ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ పైథానీ. ఇది మోడల్ నెంబర్ టూ. సో ఇందులో స్మాల్ బార్డర్ వచ్చి ఇట్లా బుటీస్ వస్తాయి. ఇదే బార్డర్ వచ్చి ఇక్కడ చెక్స్ వస్తాయి. ఇదే బార్డర్ వచ్చి ఇది ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇక్కడ చెక్స్ వచ్చి ఇక్కడ మునియా బార్డర్ వస్తుంది, డబల్ మునియా వస్తుంది, ట్రిపుల్ మునియా వస్తుంది. అంటే త్రీ లైన్స్గా వచ్చిన బార్డర్. అండ్ ఇందులో eighteen inches border, twenty inches border అలా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇలా పైథానీ వీవ్ శారీ అంతా కూడా వస్తాయండి. సో అవి మనకి లక్ష రూపాయల వరకు ఉంటాయి, ఓకేనా. సో ఇవి పైథానీలో వెరైటీస్. సో ఇప్పుడు sari number three tissue Kota. Tissue Kota అనేది ఈ సంవత్సరమే బాగా ఫ్యాషన్ అయిందండి. సో టిష్యూ కోటాలో ఇలా బార్డర్స్ వచ్చి క్రీమ్ చూడండి, టిష్యూ కల్నేత వచ్చి ఇట్లా పైథానీ వస్తుంది. నైట్ టైం ఫంక్షన్స్కి ఎప్పుడైనా ఒక ఇక్కడ ఒక టిప్ చెప్తాను. నైట్ ఫంక్షన్స్కి ఎప్పుడైనా ఇలా లైట్ కలర్స్ కట్టాలి. మార్నింగ్ ఫంక్షన్స్కి ఎప్పుడైనా కూడా డార్క్ కలర్స్ కట్టాలి. మన కాంప్లెక్షన్ ఫెయిర్గా ఉంటే ఇలా కట్టాలి. లేదా మన కాంప్లెక్షన్ కనుక మన స్కిన్ టోన్ నార్మల్గా ఉందనుకోండి, అప్పుడు ఇలా లైట్లోనే మరీ ఇంత క్రీమ్ తీసుకోకుండా కొంచెం ఇందులోనే లైక్ ఏం చేస్తే బేబీ పింక్ అట్లా అనమాట. అంటే అలాంటి షేడ్స్ అనేది తీసుకోవాలి. మార్నింగ్ కూడా మరీ డార్క్ కాకుండా మీడియం కలర్స్, అంటే నేను చెప్పేది light shades night, light pastel shades అనేది నైట్ కట్టాలి, డార్క్ కలర్స్ అనేది మార్నింగ్ కట్టాలి. ఇది డిజైనర్ సీక్రెట్, ఓకేనా. సో ఇప్పుడు మనం టిష్యూ పైథని, అలాగే ఇందులో జరీ కోటాస్ కూడా చాలా ఫ్యాషన్. ఇదే జరీ కోటా అయితే మనకి డెబ్బై వేలు ఉంటుంది. ఇదే సేమ్ సేమ్ లుక్ ఉన్న ఈ టిష్యూ పైథని వచ్చి మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెన్ థౌజండ్ అంటే ఏరియాని బట్టి కాస్ట్ ఉంటుంది. Seven thousand to twelve thousand వరకు ఉంటాయి. ఇది కూడా లేటెస్ట్ వెరైటీ. ఇందులో చిన్న బార్డర్ అయితే రేట్ తక్కువ, ఇలా పెద్ద బార్డర్ అయితే రేట్ ఎక్కువ, అలా ఉంటుంది. సో ఇది sari number three tissue Paithani. Sari number four ఇదేంటి వెంకటగిరి పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవన్నీ కూడా నా బొటిక్లో ఉన్నాయండి. ఇవి నా శారీసే, బట్ అన్నీ నా బొటిక్లోవి. నేను ఎక్కడ షాప్కి వెళ్ళి కొనుక్కోలేదు, ఎందుకంటే మాకు లేటెస్ట్ వెరైటీ అనేది తెలుస్తుంది కాబట్టి నేను ముందు ముందే నాకు నచ్చింది నేను బుక్ చేసుకుంటున్నా. ఇంకొకటి అండోయ్, నా కలెక్షన్ ఇప్పుడు నేను చూపించే లేటెస్ట్ కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టరా. అన్నిట్లోకి ఫస్ట్ ఏది, సెకండ్ ఏది, ఈ రెండు చెప్పరా. సో ఇదండి వెంకటగిరి పట్టు. అసలు ఈ కలనేత కానీ ఈ వెయిట్ లో వెయిట్ కానీ చూడండి ఎంత very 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 light weight. ఇట్లా మంచి లైట్ షేడ్స్లో జరీ వచ్చి భలే అందంగా ఉంటుందండి. సో ఇది శారీ నెంబర్ ఫోర్, వెంకటగిరి పట్టు. దీని కాస్ట్ వచ్చి అంటే ఇలా జరీ చెక్స్ వచ్చి ఇలా వచ్చి మామూలుగా అయితే ఆరు వేల నుంచి ఉంటాయండి పట్టు. సో ఇలా కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వస్తే మనకి అబౌట్ టెన్ థౌజండ్ టు మనకి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి వెంకటగిరి పట్టు. ఓకేనా? సో ఇప్పుడు నేను చూపిస్తున్న న్యూ వెరైటీ ఏంటంటే బెనారస్ అండి. బెనారస్లో మీరు ఎప్పుడైనా ఇలా చెక్స్ చూసారా? సో బెనారస్లో body checks with katan type of border అనేది లేటెస్ట్ ఫ్యాషన్. మామూలుగా కథాన్ ఉంటుంది, ఇక్కడ ప్లెయిన్ బుటీస్ వచ్చి ఇక్కడ బార్డర్ వస్తుంది. బట్ ఇది గమనించారా, చెక్స్ విత్ బార్డర్. సో ఇది లేటెస్ట్ వెరైటీ. బెనారస్ కూడా చాలా చాలా లైట్ వెయిట్ హ్యాపీగా ఉంటుందండి. సో మనకి ఇదిగోండి బ్లౌజ్. నేను చాలా సింపుల్గా డిజైన్ చేయించుకుంటానండి బ్లౌజెస్. ఈవెన్ దో నేను చాలామంది డిజైన్ చేస్తా కానీ నాకైతే చాలా సింపుల్గా ఇష్టం అండి, ఎందుకో తెలీదు, వన్ లైన్ ఇష్టపడతా ఎక్కువగా. సో ఇది బెనారస్ శారీ, ఓకేనా? ఇది రేంజ్ మనకి స్టార్టింగ్ ఖతాన్ ప్రైస్ వచ్చి six thousand five hundred to మనం ఎంత పెడితే అంత ఉన్నాయండి. ఓకే, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇందులో జాల్ ఉంటుంది, తర్వాత బెనారస్లో మొత్తం జాలు, మొత్తం వీవింగ్, లైన్స్, రకరకాలు ఇంకా. ఓకే, ఆరు ఆరు వేల ఐదు వందల నుంచి మనకి లక్ష రూపాయల వరకు ఉంటాయి ఈ బెనారస్ పట్టు చీరలు. మన బడ్జెట్కి తగ్గట్టు మనం కట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇవి లైట్ వెయిట్, చాలా అంటే చాలా హాయిగా ఉందండి చీర. ఈ చీర పటోలా శారీ అండి. ఆ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇట్లా గోల్డెన్ జరీ లాగా వచ్చి పటోలాస్ చాలా బాగుంటాయి. ఇందులో ఇది గోల్డెన్ గోల్డెన్ కాంట్రాస్ట్ వచ్చింది కదా మీకు, ఆ సెల్ఫ్ వచ్చింది, ఆల్మోస్ట్ సెల్ఫ్. ఇది కాంట్రాస్ట్ కలర్ కూడా ఉంటుంది, అంటే ఇక్కడ వైలెట్కి ఇక్కడ రెడ్ అలా కూడా ఉంటుంది. నేను గోల్డ్ తీసుకున్నాను, ఎందుకంటే కట్టుకుంటే రోజంతా హాయిగా ఉండాలండి ఏ చీర కట్టుకున్నా. కొంతమంది ఇమిటేషన్ శారీస్ కడతారండి, కానీ నేనేమంటా అంటే ఎప్పుడైనా ప్యూర్ కట్టుకోండి. రెండు వేలు ఉంటే రెండు వేలలోనే ప్యూర్ కట్టండి. మన బడ్జెట్ ఐదు వేలు ఉంటే ఐదు వేలలోనే ప్యూర్ కట్టండి. కానీ రెండు వేలకి పదివేల లుక్ ఉండే శారీస్ ఉంటాయి కదా, అవి కంఫర్ట్ ఉండవు, గుచ్చుకుంటాయి అన్నమాట. సో ఇది ఇది పటోలా శారీ అండి. దీనికి చెప్పాను కదా నాకు వర్క్స్ చాలా సింపుల్గా ఇష్టం. ఇంకా నా వర్కర్సే కాబట్టి నా బ్లౌజ్ అని చెప్తే నేను ఇంత చెప్తే వాళ్ళు ఇంత చేస్తారండి. అది వచ్చింది ఎందుకంటే మేడం చెప్పారు కాబట్టి మేడంది చాలా బాగుండాలని నేను చెప్పిన దానికి ఇంక ఎక్స్ట్రా చేస్తారు. నేను చాలా సింపుల్ చెప్పా అండి, సో కొంచెం ఎక్స్ట్రా చేశారు. కాకపోతే it's okay, వాళ్ళ అభిమానానికి ఏం చెప్తాం. ఇంతమంది చేస్తున్నాం మేడం ఇయర్ చేయకపోతే ఎలా అని వాళ్ళ అభి వాళ్ళ అభిమానం వాళ్ళది. ఇది కూడా నేను చేపిస్తాను అండి. మీకు కావాలంటే నా బిజినెస్ నెంబర్ ఉంటుంది, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. నా బిజినెస్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు వర్క్స్ స్టిచ్చింగ్స్ అన్నీ మా వాళ్ళు చేసి పెడతారు మంచిగా. చూసారా, ఈ శారీ కూడా మన దాంట్లో అవైలబుల్గా ఉంది. సో ఇలా పటోలా శారీస్ కూడా మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. టెన్ థౌజండ్ టు ఇవి కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. సింగిల్ పటోలా, డబల్ పటోలా ఉంటాయి ఇందులో, ఓకేనా. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ రా మ్యాంగో. రా మ్యాంగోలో రెండు రకాలు ఉంటాయండి. ఇలా బాడీలో మీకు జరీ వీవ్ కనిపిస్తుందా, స్క్రీన్ దగ్గర కనిపిస్తుందా చూడండి. ఇలా బాడీలో జరీ వచ్చి ఫ్లవర్ వచ్చింది, మెరుస్తూ చాలా అందంగా ఉంటుంది అనమాట sari. So very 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 light weight అండి. చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది మనకి. ఈ రా మ్యాంగో కొత్తగా వచ్చినాయి, ఆల్రెడీ వచ్చి కూడా మనకి వన్ ఇయర్ అయినాయి. సో ఇవి కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్. ఇవి ప్యూర్ రా మ్యాంగోస్ మనకి ఇందులో సెమీ వచ్చినాయి అండి. ప్యూర్ రా మ్యాంగోస్ మనకి సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్, నా బొటిక్లో కూడా ఉన్నాయి. సిక్స్ థౌజండ్ నుంచి ఇవి టెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. సో చాలా షాపుల్లో అయితే చాలా ఎక్కువగా అమ్ముతున్నారు, నా బొటిక్లో అయితే చాలా తక్కువ ప్రైస్కి ఉంది. ఇది గొప్పని కాదండి, నేనైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను. సిక్స్ టూ సిక్స్ ఫైవ్. ఇది నేను కొత్తలో కొన్న వాటి సెవెన్ ఫైవ్ అయింది. సేమ్ శారీస్ ఇలాంటి టైపు రా మ్యాంగో మీకు ఎక్కడా లేని ప్రైస్ నేను సిక్స్ టూకే ఇస్తానండి. అది ఫ్రమ్ జోస్ బొటిక్. సో ఇవాళకి నేను ఈ శారీస్, ఎందుకంటే ఈ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది, ఇంతవరకు చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి ఏదైనా వీడియో చేసినప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకా వేరే లేటెస్ట్ కలెక్షన్ కూడా పెడతా అండి, ఎందుకంటే ఈ వీడియో చాలా పెద్దగా అవుతుంది. అలాగే మనకి వర్క్ శారీస్ పెడతాను, అలాగే ఎవరు స్ట్రక్చర్ తగ్గట్టు ఎలాంటి కలర్ అనేది చూస్ చేసుకోవాలని చెప్తా. అంటే షోల్డర్స్ లావుగా ఉంటాయి, భుజ ఇక్కడ నెక్ లావుగా ఉంటుంది, కొంతమందికి ఏమో కింద పార్ట్ లావుగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు బ్లౌజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కలరు శారీ ఏ కలరు, ఇలాంటివి డిజైనింగ్లో ఒక పార్ట్ అండి. హీరోయిన్స్కి అట్లా చేస్తారు, మీరు గమనించారో లేదు. వాళ్ళు వేసుకుందే మనం వేసుకుంటే మనకు సెట్ కావు. అంటే వాళ్ళకి స్ట్రక్చరల్ ఫాల్ట్ ఉంటే వాళ్ళకి తగ్గట్టు డిజైన్ చేస్తారు. సో ఇలియానాకు ఒకలాగా చేస్తారు, రోజాకు ఒకలాగా చేస్తారు, అలా ఉంటుంది. అంటే వాళ్ళ స్ట్రక్చర్ని బట్టి డిజైన్ చేస్తారు, వాళ్ళకి అందంగా కనపడుతుంది. సో అది కూడా నేను ఒక వీడియో చేస్తా. మరి ఇన్ని శారీస్ చూపించా కదా, వీటిలో మీకు బాగా నచ్చిన శారీ ఒకటి ఫస్ట్ అండ్ the second two choices కామెంట్లో పెట్టండి. నా సెలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. ఇవన్నీ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్న శారీసే. సో మన జోస్ బొట్కి బిజినెస్ స్పేస్కి పెట్టండి మెసేజ్. మీకు అన్ని శారీస్ నేను మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. మార్కెట్ ఎక్కడ లేని ప్రైస్ నేను ఇస్తాను అండి. ఓకేనా? Thank you.
Check, check it out. Check, check, check it out.
Yeah.